హైదరాబాద్ నగరం Miss World two thousand twenty five పోటీలకు వేదిక అవ్వడం గర్వకారణంగా మారింది. ప్రపంచంలోని నూట తొమ్మిది దేశాల సుందరిమణులు గత వారం రోజులుగా హైదరాబాద్లో సందడి చేస్తూ పలు పర్యాటక ప్రాంతాలను దర్శిస్తున్నారు. నాగార్జున సాగర్, చార్మినార్, బుద్ధవనం వంటి ప్రదేశాలు వీరి పర్యటనలో భాగమయ్యాయి. ఈ నేపథ్యంలో వారి ఆతిథ్యానికి తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. మంగళవారం రాత్రి చారిత్రక చౌమహల్లా ప్యాలెస్లో మిస్ వరల్డ్ కంటెస్టెంట్లకు తెలంగాణ ప్రభుత్వం విందు కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఈ విందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన భార్యతో పాటు కుమార్తె కూడా హాజరయ్యారు. ఎంతో వైభవంగా జరిగిన ఈ కార్యక్రమంలో కంటెస్టెంట్లకు తెలంగాణ సంస్కృతి, ఆతిథ్యం, పరంపరను పరిచయం చేశారు. ఇక కళాత్మక ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు సందడి చేశాయి. ఈ ప్రత్యేక కార్యక్రమానికి సినీ రంగం నుండి పలువురు ప్రముఖులు హాజరయ్యారు. నటుడు నాగార్జున, నిర్మాత సురేష్ బాబు, అల్లు అరవింద్ వంటి ప్రముఖులు ఈ వేడుకలో పాల్గొన్నారు. వ్యాపార, రాజకీయ, సాంస్కృతిక రంగాల ప్రముఖులు హాజరుతో ఈ విందు మరింత ప్రత్యేకతను సంతరించుకుంది. ప్రస్తుతం ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ హైదరాబాద్కు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెస్తున్నాయి.